హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ ముందే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఓకే, ఈ వారము పలమనేరు సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ రేట్లు అయితే అడిగి చూద్దాము. సంతలలో ఆవులు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కొనాలబ్బా, చూసి అయితే కొనాలా, తెలిసి ఉండాలా ఆవులు కొనాలంటే. ఓకే, మరి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయాలా, కామెంట్ చేయాలా, షేర్ చేయాలా. అలాగే మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలా. సబ్స్క్రైబర్లు కొంతమందికి షేర్ కూడా చేయండి. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఈ వారం కూడా కొద్దిగా ఆవులు అయితే తక్కువే వచ్చాయి. వచ్చిన కాడికైతే మీకైతే చూపిస్తాను. ఓకే, మరి ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ దూడ ఆవునైతే రైతు అయితే తీసుకొచ్చాడు, పాడావు. రేటు ఎంత చెప్తారో మరి అడిగి చూద్దాము. నా ఎంత చెప్పినారు బ్రదర్?
ముప్పై రెండు చెప్పాను.
ముప్పై రెండు వేలా? అది ముప్పై రెండు వేలకి అయితే చెప్తున్నా. పాలు ఎంత ఉందన్నా?
నా నాలుగు లీటర్లు ఉంది గ్యారంటీ పాలు.
నా నాలుగు నాలుగు లీటర్లు ఇరవై దినాలు అయిందా?
ఇరవై దినాలు అయింది దూడ.
అది నాలుగు లీటర్లు పూట మీద అయితే నాలుగు లీటర్లు రోజుకు ఎనిమిది ఎనిమిది లీటర్లకు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు.
ఎనిమిది లీటర్లు వస్తుంది.
అది అన్నమాట. ఎన్నో ఈత ఇది? రెండోదా మూడోదా?
ఇది మూడు ఐదు
మూడో ఈత. అది మూడో ఈత అని చెప్తున్నాడు. ఏ ఊరినా?
అరగుంట.
అరగొండ. అది రేట్ అయితే ఈ విధంగా అయితే చెప్తున్నాడు. బాగుంది ఆవు దూడ వచ్చేసి ఇరవై రోజులు అయిందంట దూడ వేసి. ఓకే, అది అన్నమాట. రేట్లు ఈ విధంగా ఉన్నాయి స్టార్టింగ్లో. ఇక్కడ కూడా ఒకటి గిర్రావు అయితే ఉంది, ఆవు దూడ కలిపి. ఏం చెప్తారు బ్రదర్ ఇది?
నా ఇరవై తొమ్మిది వేలు చెప్తా.
ఇరవై తొమ్మిది వేలు. గిర్రావా ఇది? కాదు కదా, జెర్సీనే. ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నా. పాలు ఎంత ఉంది? పాలు పూటకు నాలుగు, పూట మీద నాలుగు లీటర్లు అంటే రోజుకు ఎనిమిది లీటర్లకు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
పాలు నాలుగు ఉంది.
అది ఎన్నో ఈత ఇది? రెండోదా మూడోదా?
మూడోది ఈయన ఏడు రోజులు అయింది.
మూడో ఈత. అదే దూడ అయితే వేసి ఏడు రోజులు అయిందంట. మూడో ఈత బాగుంది. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఆవు దూడల రేట్లు అయితే సంతలో వచ్చేసి. ఓకే, ఇంకా కొన్ని ఆవులు అయితే చూద్దాము. కూడా దూడ ఆవు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. నా ఎంత చెప్తారు బ్రదర్? ఎంత చెప్తారు? యాభై వేల? యాభై వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. పాలు ఎంత ఉంది పూట మీద? ఆరేడు లీటర్లు పూటకు ఆరేడు లీటర్లు అంటే రోజు మీద పద్నాలుగు లీటర్లకు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి, దూడ ఆవు కలిపి. ఆ విధంగా ఎన్నోది? రెండోదా మూడో లాక్టేషన్? రెండోదా? అదే రెండోది అని చెప్తున్నాడు బ్రదరు. బాగుంది రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకా కొన్ని ఆవులు అయితే చూద్దాము. ఆవు దూడలు అయితే మీకైతే చూపిస్తున్నాను. ఓకే, కూడా హోలిస్టన్ హెవీ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. బేరం అయితే చేస్తున్నారు.
అంటే మళ్ళీ నీకు
అడుగుదాము రేటు. వచ్చేసి యాభై రెండు వేలుగా అయితే రైతు చెప్తున్నాడు. పూట మీద ఎనిమిది లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు రైతు. బాగా హెవీగా అయితే ఆవు అయితే ఉందబ్బా, చూశారు కదా, పొదులు కూడా చాలా భారీగా ఉన్నది. ఓకే, ఇంకా కొన్ని ఆవులు అయితే చూద్దాము. అయితే భారీ హెవీ జెర్సీ ఆవు అయితే ఉంది, చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. పొదువు కూడా చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. పొదువు అయితే చూస్తున్నాడు, పాలు కూడా కారుతూ ఉన్నాయి. చాలా హెవీ జెర్సీ ఆవు. రేట్ అయితే అడిగి చూద్దాము. ఎంత చెప్తారు అన్న? ఎంత చెప్తున్నారు ఇది? అరవై వేలా? అది అరవై వేలుగా అయితే చెప్తున్నారు రైతు. పాలు ఎంత ఉంది ఇది పూటకా? పూటకు ఎనిమిది తొమ్మిది లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. గ్యారంటీగా పూటకు ఎనిమిది లీటర్లు. అదే పూటకు ఎనిమిది లీటర్లుగా అయితే చెప్తున్నాడు. అవును అవును, ఉన్నాయి. ఈ కాకుండా ఇంకా నాలుగు ఉన్నాయా? అవి అమ్మేదానికేనా లేకుంటే అవి ఇంటికేనా? ఇంటికేనా అమ్మేదానికే?
ఓ ఇంటి ఆవు అమ్మేదానికి పట్టుకొచ్చినాడు.
ఇంటికాడ ఉండేటి అని చెప్తున్నా. అది ఎన్నో ఈత ఇది? మూడో ఈతనా? అదే రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు బ్రదరు. ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు, ఇంకా ఇంటికాడ ఆవులు ఉన్నాయంటున్నావా?
ఇంకా లేదు ఇచ్చేది.
లేవా? ఇది ఒకటే అమ్మేస్తున్నావు. ఇది ఒకటే అమ్మేస్తున్నావు. అది ఇది చూస్తారు కదా, భారీ హెవీగా ఉంది ఆవు వచ్చేసి జెర్సీ ఆవు. రేట్ అయితే ఆ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓకే, ఇక్కడ కూడా హెవీ జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, రెండు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఆవు వచ్చేసి నలభై ఐదు వేలుగా రైతు చెప్తున్నాడు. పూట మీద ఏడు లీటర్లుగా అయితే ఇస్తాదని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. జెర్సీ ఆవులే పలమనేరులో ఎక్కువ వచ్చేది. ఓకే, ఇంకా కొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా హెవీ హోలిస్టన్ ఆవు అయితే తీసుకొచ్చాడు బ్రదర్ వచ్చేసి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏ రెండు తీసుకొచ్చావా?
మూడు
మూడు. ఏం చెప్తున్నావు ఇది?
ఒకటి పది.
ఒకటి పది, లక్ష పదివేలు.
నాలుగు బళ్ళు నాలుగు బళ్ళు
నాలుగు బండ్లతో ఉందా? ఎంత ఉంది పాలు?
పంట
పంట ఇప్పుడు తొలుసులో?
తెలుసు.
అదే తొలుసుడు అంట. అది బ్రదర్ రెండు బండ్లు.
అది రెండు బళ్ళు.
అదేం చెప్తే ఎనభై ఐదు వేలు.
అది ఎనభై ఐదు.
అది పాలు ఎంత ఉంది? అది అది తొలుసులే, అదే అనమాట.
అది తులసిరే.
ఇంకోటి బ్రదర్ది ఆవు దూడ అయితే ఉన్నది. అది పాల పాడావు. ఎంత చెప్పినా అది?
అరవై ఐదు.
అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది అది?
అరవై రెండు.
ఆర్ఆర్ ఉంది.
ఆర్ఆర్ పూటకు, అదే పూటకు ఆర్ఆర్ లీటర్. నీ సెల్ నెంబర్ చెప్పు.
Nine double eight five nine four six three two four.
Nine double eight five nine four six three two four. అది బ్రదర్ నంబర్ అయితే. ఒకసారి ఆవులు బ్యాక్ సైడ్ నుంచి కూడా మీకైతే చూపిస్తాను. ఆవులు బ్యాక్ సైడ్ కూడా మీకైతే చూపిస్తాను. ఇవి ఇవి రెండు వచ్చేసి తొలిసూరు పడ్డలు, తొలిసూరు పడ్డలు అనమాట. బాగా హెవీగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ ఈత అంట. అది ఆవులు అయితే చూస్తారు కదా, చాలా బాగున్నాయి వచ్చేసి ఆవులు. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. ఇవి రెండు పడ్డ తొలిసూరు అన్నమాట. ఇప్పుడు దూడలు అయితే వేస్తాయని బ్రదర్ అయితే చెప్పాడు. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ రెండు ఆవులు అయితే ఉన్నాయి. భారీ హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. రేట్ అయితే బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. చూస్తారు కదా, చాలా హెవీగా అయితే ఉన్నాయి.
పెద్ద పట్ల మనం అన్నావు, పెద్ద మనవ లాస్ట్ లో మంచి లైన్ సరసమైనవి.
చూస్తారు కదా. అయ్యా సరే సరే. నా ఏం చెప్తారు బ్రదర్? ఇది ఏం చెప్తారు?
అరవై ఐదు అరవై ఐదు
అరవై ఐదు వేల. అది అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉందో అది మరి?
పాలు సూటిది,
పాలు పాలు సూట్ ఇది. ఇదెంత చెప్పినారనా?
అది తులిపోయి
తొలిపై ఇది వచ్చేసి. ఇదేం చెప్పినారు రేటునా?
ఇది డెబ్బై ఐదు.
ఇది డెబ్బై మనయేనా అయ్యే? అదే శ్రీనివాస నాయుడు అన్నవి. ఇది డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇది తొలిపై అంట. అదే ఓకే, రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఇంకా అన్నవి ఉన్నవి అడిగి చూద్దాము ఒకసారి వచ్చేసి. ఇది కూడా బ్రదర్ శ్రీనివాస్ నాయుడు అన్నయ్య ఆవులు హెవీ ఆవులు తీసుకొచ్చాడు ఈ వారం సంతలోకి వచ్చేసి. చూశారు కదా, మంచి బ్రీడు, మంచి క్వాలిటీ రకం అయితే ఉన్నాయి. చూశారు కదా, ఆవులు చాలా హెవీగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉన్నాయి. రేట్లు అయితే అడుగుదాము.
నాలుగు బుల్లు,
యాది ఇది ఇది నాలుగు బండ్లా?
ఇది నాలుగు బుల్లు, ఇది ఆరు బుల్లు,
నాలుగు, అది ఆరు బండ్లు. ఈ పాలు ఎంత ఉంది ఇది?
ఇది సూటిది తొలిపోయి.
ఇది సూలు, ఫస్ట్ ఫస్ట్ సూలు.
ఇది రెండోది తులసికి పది పదకొండు పిండింది
తొలిసూరికే పది పదకొండు లీటర్లు పూటకా పూటకా పూటకు పది పదకొండు లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు బ్రదరు.
పూటకి. కొంచెం ముందుకు లాగు, ఒకే అడుగు.
ఏం చెప్తారన్నా రేటు? రేటు అదేం చెప్తా?
జత రెండున్నర లక్షలు చెప్తున్నా.
జత రెండున్నర లక్ష జత వచ్చేసి. ఈసారి ఏవి పట్టుకొచ్చినావునా బాగా? అదే బ్రదర్ కూడా ఇక్కడే ఉన్నాడు. అదే రేట్లు అయితే ఏ విధంగా చెప్తున్నాడు. ఓకే, ఎవరన్నా కావాలంటే శ్రీనివాస్ నాయుడు అన్న నంబర్ కూడా మీకైతే ఇస్తాను. ఓకే, ఆవులు అయితే చాలా హెవీగా ఉన్నాయి బా. ఈసారి మంచి హెవీ బ్రీడ్ తొలుసూరువి తీసుకొచ్చినాడు. ఓకే, ఇక్కడ కూడా బ్రదర్ ఒకటి తీసుకొచ్చాడు. ఒకటి ఇరవయా నాలుగు నాలుగు బండ్లతో అయితే ఉందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి.
జెర్సీ టైపు. ఎంత ఉంది పాలు ఇది? తొలిసూరేనా? ఇది కూడా తొలిసూరే అంట. చూశారు కదా, చాలా హెవీగా ఉంది బ్రీడ్, మంచి జెర్సీ బ్రీడు క్రాస్ వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నారు రైతులు. ఓకే సర్లేనా. ఒకటి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నా. ఏం చెప్పినారు ఇది?
అరవై ఏడు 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 ఉంది పాలు.
అరవై ఏడున్నర. దూడ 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 దీనిదేనా?
ఐదు మూడు రోజులు అయ్యి
మూడు రోజులు అయిందంట పాడు అయ్యి. పూట మీద ఆరు ఏడు లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. దూడ వచ్చేసి మూడు రోజులు అయిందంట వీని, చాలా బాగుంది అన్నమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు కూడా బ్రదర్ ఇవి హెచ్ఎఫ్ అయితే తీసుకొచ్చాడు. రేట్ అయితే అడిగి చూద్దాం. ఎంత చెప్పినారు బ్రదర్? రేట్ ఎంత చెప్పినారు? యాభై వేలా? యాభై వేలుగా అయితే చెప్తున్నాడు. చూశారు కదా, చాలా భారీ హెవీగా అయితే ఉంది ఆవు వచ్చేసి. చూసారు, చాలా పొడవు ఉంది చూశారు కదా. దాదాపు అంటే నా కెమెరాలో కూడా పట్టేటంత ఉండదు మొత్తము. ఎంత ఉంది పాలు నా బ్రదర్? పాలు ఎంత ఉండదు ఇది? ఐదు లీటర్లు పూటకు, పూటకు ఐదు లీటర్లుగా అయితే చెప్తున్నాడు. చాలా హెవీ ఆవు వచ్చేసి. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఎన్నో ఈత ఇది? రెండో ఈత? ఇది మూడో ఈత. ఇప్పుడు సూలుతో ఉందా? సూ అదే సూట్తో అయితే ఉందని చెప్తున్నాడు. రెండు ఈతలు అయితే ఈనింది, ఇప్పుడు మూడో ఈతకైతే సూట్తో సూడావు. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉంది. బ్రదర్ జెర్సీ ఆవునైతే తీసుకొచ్చాడు. పాడావేనా ఇది? పాడావా?
పాలు పాలు
పాలు ఎంత ఎంత చెప్పినా?
இருபத்தஞ்சு இருபத்தி
నలభై రెండు వేలు.
బాగున్నారా?
బాగున్నా బాగున్నా బ్రదర్. అది నలభై ఏడు వేలకైతే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది పూటకు? అదే పూటకు వచ్చేసి ఐదు లీటర్లకి అయితే ఉండదని చెప్తున్నాడు బ్రదరు. బాగుంది హెవీగా. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే పలమనేరులో అయితే ఉన్నాయి. కూడా మన సబ్స్క్రైబరు ఆవునైతే తీసుకొచ్చాడు, హెచ్ఎఫ్ ఆవును. నో, ఏం చెప్పినావు?
మంద కదా నా నలభై ఉన్నాయి సార్.
ఏం ఏం చెప్తారు? నలభై రెండు వేలా?
నలభై వేలు.
నలభై వేలు. పాలు ఎంత ఉందంట?
ఐదు ఐదు ఉందన్న.
పూటకు ఐదు లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది సంతలో వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయబ్బా పలమనేరు సంతలో. ఓకే, మరికొన్ని అయితే చూద్దాము. కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, చూశారు కదా. అడిగి చూద్దాము. దూడ అయితే చిన్నది. నా ఏం చెప్తారునా? ఏం చెప్పినారునా? ఏం చెప్పినావు ఇది? నలభై ఐదు వేలు. పాలు ఎంత ఉంది?
పూటకు నాలుగు నాలుగు లీటర్లు. అది పూటకు నాలుగు లీటర్లు ఉంది. నలభై ఐదు వేలు చెప్తున్నాడు. ఎన్ని ఈత ఇది? రెండోదా మూడోదా? రెండో ఈత. అదే దూడ కూడా ఎంత నాలుగు రోజులు అయింటుందా? ఈయన ఐదు రోజులు అయింది. ఐదు దినాలు ఆరు దినాలు అయితే అయింది. అదే రెండో ఈత అని చెప్తున్నాడు బ్రదరు. ఓకే, రేట్లు అయితే తక్కువే ఉన్నాయి పలమనేరు సంతలో. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారము పలమనేరు సంతలో రైతులు వ్యాపారస్తులు రేట్లు అయితే ఆ విధంగా అయితే చెప్తూ ఉన్నారు. వివరాలు అయితే అందించాను మీకు. రేట్లు అయితే చెప్తారు, కొద్దిగా తగ్గిస్తారు కూడా. ఫిక్స్డ్ రేట్ అయితే ఎవరు ఉండదన్నమాట. రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయాలబ్బా. కంపల్సరీ మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలా, అలాగే వీడియోస్ షేర్ కూడా చేయాలా. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.